మగవాళ్ళందరూ అంతేనండి. మారుతారని అనుకోవడం మన అవివేకం.
నేను మహాభారత యుద్ధానికి సమయం ప్రయాణం చేస్తున్నాను. ఇది నాకు ఒక గొప్ప అనుభవం. యుద్ధం మొదలైంది. నేనిప్పుడు నా వీరోచిత కర్తవ్యాన్ని నెరవేర్చాలి. నేను సిద్ధంగా ఉన్నాను. నా శత్రువులందరూ చనిపోతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడి వరకు వచ్చారంటే మీరు నిజంగా గ్రేట్. ఈ రోజు నేను కొన్ని హాస్యభరితమైన విషయాలు పంచుకుంటాను. మీకు తెలుసా కోడెందుకు రోడ్ దాటిందో? అవతల వైపుకు వెళ్ళడానికి. <laughs> మీరు నవ్వలేదా? మరోసారి ప్రయత్నిస్తాను. నన్ను నమ్మి ఈ పిచ్చి పనులు చేయకు. అరే, నేను నమ్మకపోతే ఎవరు నమ్ముతారులే? మహాభారతం భారతీయ ఇతిహాసాలలో ఒక అద్భుతం. ధర్మాధర్మాల మధ్య జరిగే ఈ యుద్ధం మనకు ఎన్నో జీవిత పాఠాలను నేర్పుతుంది. మహాభారతం అంటే ధర్మం, న్యాయం, కర్మల గురించి గొప్ప కథ. ఇది పాండవులు, కౌరవుల మధ్య జరిగే సంఘర్షణ, వారి పోరాటం, చివరికి కురుక్షేత్ర యుద్ధం గురించి వివరిస్తుంది. నమస్కారం. మహాభారతం అంటే భారతీయ సంస్కృతిలో ఒక అద్భుతమైన ఇతిహాసం. ఇది ధర్మం, న్యాయం గురించి ఎన్నో ముఖ్యమైన సందేశాలను అందిస్తుంది. మీకు తెలుసా, పొరుగువారి కోడి కుయ్యలేదంటే పొద్దు పొడవదని పందెం కట్టావా? తర్వాత ఏం జరిగింది? మరుసటి రోజు నేను పొరుగువారి కోడిని అరువు తెచ్చుకున్నాను. <laughs> ఒక నిమిషం, నా చీర గురించి కాదండి, జోకినండి. నేను నా భర్తను అడిగాను, ఈ చీరలో నేను ఎలా ఉన్నాను? ఆయన చెప్పాడు, నిజాయితీగా బాగున్నావు. నిజాయితీగా? నేనేమనుకోవాలి ఇప్పుడు? అపోలో హాస్పిటల్లో ఒక డాక్టర్ చనిపోయాడు, కానీ ఎవరికీ తెలియదు, ఎందుకంటే అందరూ అక్కడే ఉన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, కామెడీ చేయాలి అంటే హాస్పిటల్ వదిలిపెట్టాలి. అందరూ నవ్వుతున్నారు, కానీ ఇది జోక్ కాదు, ఇది జీవితం, నిజం. అరే నిజంగానా? నేను అస్సలు ఊహించలేదు. <laughs> అదే నేను చెప్పింది. నమస్కారం. ఈరోజు అబ్బాయిల్ని కొంచెం ఆట పట్టిద్దాం అనుకుంటున్నాను. పంతులు గారు, ఈ కాలం పిల్లలు అసలు వినరే. మీరేం చేయలేరు, ఇది నా జోన్. స్టాండప్ కామెడీ అబ్బాయిలా? వారు వారి జోకులను ఎక్కడ నేర్చుకుంటారు? పాత పాఠ్యపుస్తకాలలోనా? నేను కూడా వారికంటే ఫన్నీగా జోకులేయగలను. నమస్కారం అండి అందరికీ. ఈ రోజు నేను బింబిసార సినిమా కథ చెప్పబోతున్నాను. సో ఒక శక్తివంతమైన రాజుని ఊహించుకోండి, కానీ అతని నమస్కారం. ఈ రోజు నా మొదటిసారి స్టాండప్ కామెడీ. ఇంట్లో ఎవరు నవ్వరు. ఆంటీస్, మీ హ్యాండ్ బ్యాగ్ లో ఏం దాచిపెట్టారు? బంగారం లాంటి భర్తలు. అందరికీ నమస్కారం. మీరు ఈ రోజు నన్ను చూడ్డానికి వచ్చారు కదా, అది నిజంగా నా అదృష్టం. ఈ రోజు చాలా ఫన్ ఉంటుంది.
నమస్కారం. ఈ రోజు ఒక జోక్ చెప్పాలా అనుకుంటున్నా. మామ నాది ఇంట్లో ఎలుకల్ని భరించలేకపోతుండు, వాటిని ఎలాగైనా తీసేయమన్నాడు. సరే మామ, ఈ రోజు అవి ఇంటిని వదిలి పారిపోయేలా చేస్తా అని చెప్పా.
ఈ నిర్ణయం వివాదాస్పదంగా ఉంది, కానీ ఇది అవసరం. మారుద్దాం. నన్ను నవ్వించలేరన్నారు, అది మీకు తెలీదా? ఇప్పుడు చూడండి.
నేను చెప్పాను కదా. మహాభారతం ఒక గొప్ప ఇతిహాసం. భారతదేశ చరిత్రలో మిగిలిన కథలు ఎప్పటికూ ఉండిపోతాయి. మా నాన్న మాటలింటే చాలు, అప్పుడు అనిపించేది, అసలు మనుషులు క్రియేటివిటీ అంటే ఇదా? ఈ ప్రపంచం ఉన్నంతకాలం నాన్నలకి స్పెషల్ ప్లేస్ పక్కా. ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ ఆంటీ అనే పదం ఎలా వాడతారో తెలుసా? ఈ మార్పు చాలా అవసరం. ఇది తెలుగు ప్రజల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నా ప్రేమ నీపైన ఉన్నంత వరకు నా ప్రపంచం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. మీకు తెలిసిన జోక్ చెప్పండి. నాకు తెలుసు. <laughs> ఆ, అదెలా సాధ్యం? నన్ను కలిసేందుకు నువ్వు అంత దూరం ప్రయాణించావా? నీకోసం ఇంత దూరం రాకపోతే ఇంకెందుకొస్తాను?
నాకు తెలుసు బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చావని.
నా ప్రేమ నీ మీద ఎప్పటికీ ఉంటుంది. నీ ప్రేమ నా జీవితంలో అత్యంత విలువైనది. నీ చిరునవ్వు నా ప్రపంచం.
నా ప్రపంచం నువ్వే.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా.
నాన్న, నేను నిన్నెంతగానో ప్రేమిస్తున్నాను.
నాకు తెలుసు నా బంగారు తల్లి.
నన్ను ఈరోజు ఎంతగానో సంతోషపరిచావు. నీ ప్రేమ నా ప్రపంచం. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. అది కాదురా, ఆ పిల్లి ఎందుకలా పరిగెడుతుందిరా? ఆ కుక్కను చూసి భయపడిపోయిందిరా. ఏమో, నాకు అర్థం కాలేదురా.
అబ్బాయిలు యాప్స్ లాంటి వారు. వాళ్ళు అర్థమయ్యారు అనుకునే లోపే ఒక అప్డేట్ అడుగుతారు.
I promise to cherish you forever. And I promise to love you always. You look so beautiful today. And you are so handsome.
You look beautiful.
Thank you. You look handsome too.
Om Shanti Om.
I found this for you.
Oh, it's beautiful.
Will you marry me?
Yes, I will.
నమస్తే, Srilakshmi furniture and sofa manufacturing తిరుపతికి స్వాగతం. మా బ్రౌన్ సెక్షనల్ సోఫా చాలా స్టైలిష్ గా, కంఫర్ట్ గా ఉంటుంది. బట్ట కూడా మంచి క్వాలిటీ. మా దగ్గర ఇలాంటి హోల్సేల్, రిటైల్ ధరకు మంచి క్వాలిటీ సోఫాలు దొరుకుతాయి. శ్రీలక్ష్మి ఫర్నిచర్ తిరుపతిలో నలభై వేలకు అద్భుతమైన నాణ్యతతో అద్భుతమైన సోఫా సెట్లు. Low cost, high quality sofa and furniture. Quality first, that's my ethics. తక్కువ ధర, అత్యుత్తమ నాణ్యత ఫర్నిచర్ మరియు సోఫా. మా నీతిలో నాణ్యతకు మొదటి స్థానం. దయచేసి సంప్రదించండి. మమ్మల్ని సంప్రదించండి.